సర్వే జన సుఖినో భవంతు. జ్ఞానసుధ సభ్యులందరికీ శుభ సాయంత్రం. నేను రోజు ఒక్కొక్క కొత్త కొత్త టాపిక్లు పెడుతూ ఉంటాను కదా, ఆ సందర్భంగా ఇవాళ గురువులు ఋషులు ఆ టాపిక్, అందులో సప్త ఋషులు ఎవరు అది చెప్పి అందులో ఒక గురువు గురించి చెప్తాను. మన పురాణాలలో సప్త ఋషుల ప్రస్తావన అనేక సందర్భాల్లో కనిపిస్తూ ఉంటుంది. ఎవరెవరిని సప్త ఋషులు అని పిలుస్తామో మనలో చాలామందికి తెలియదు. వారి వివరాలు ఇవి. ఒకటి అత్రి, రెండు కశ్యప, మూడు గౌతమ, నాలుగు జమదగ్ని, ఐదు భరద్వాజ, ఆరు వశిష్ఠ, ఏడు విశ్వామిత్ర. ఈ ఏడుగురు సప్త ఋషులు అన్నమాట. సప్త ఋషులని వీళ్ళని పిలుస్తారు. వీరిలో విశ్వామిత్రుడు క్షత్రియుడు అయినప్పటికీ తపస్సు చేసి బ్రహ్మర్షి అని అనిపించుకున్నాడు. సప్త ఋషులే కాకుండా అనేక మంది తపస్సంపన్నులైన ఋషులు ఎందరో ఉన్నారు. ముందుగా సప్త ఋషుల గురించి మనం తెలుసుకుందాం. అందులో మొట్టమొదటిది అత్రి మహర్షి. అత్రి మహర్షి బ్రహ్మ మానస పుత్రుడు. సృష్టిలో తనకు ఒక సహాయకుడు కావాలని బ్రహ్మ అనుకున్నప్పుడు ఆయన మనోశక్తితో జన్మించినవాడు అత్రి. ఆయన భార్య అనసూయ. అత్రి మహర్షి చేసిన ఘోరమైన తపస్సుకు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఒకేసారి ప్రత్యక్షమైనారు. త్రిమూర్తులు తనకు సంతానంగా జన్మించాలని అత్రి మహర్షి కోరుకున్నాడు. అప్పుడు ఆయనకు ముగ్గురు కుమారులు జన్మించారు. బ్రహ్మ అంశంలో చంద్రుడు, విష్ణుమూర్తి అంశంలో దత్తాత్రేయుడు, శివుడి అంశంలో దూర్వాసుడు జన్మించారు. అత్రి మహర్షి పేరుతో ఆత్రేయ ధర్మశాస్త్రము ఉంది. తొమ్మిది అధ్యాయాలున్న ఈ శాస్త్రంలో ధర్మానికి సంబంధించిన ఎన్నో విషయాలు ఉన్నాయి. ఇది అత్రి మహర్షి గురించి కొంత సమాచారం. ఇంకొక మహర్షి గురించి రేపు తెలుసుకుందాం. అప్పటిదాకా సెలవు. శ్రీమాత్రే నమః.